లేవీయకాండం 25వ అధ్యాయం 47 నుండి 55 వచనాలు చదువుకున్నాం. ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. పరదేశీయే కానీ నీ యొద్ద నివసించువాడే కానీ ధన సంపాదనం చేసుకొనున్నప్పుడు అతని యొద్ద నివసించు నీ సహోదరుడు బీదవాడై నీ యొద్ద నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబంలో వేరొకనికైనను తన్ను అమ్ముకొనిన యెడల తన్ను అమ్ముకొనిన తర్వాత వానికి విడుదల కావచ్చును. వాని సహోదరుల్లో ఒకడు వానిని విడిపింపవచ్చును. ఎవరు విడిపించవచ్చు? వాని పినతండ్రియే కానీ పినతండ్రి కుమారుడే కానీ వాని వంశములో వాని రక్త సంబంధియే కానీ వాని విడిపించవచ్చును. కావలసిన క్రయధనము వానికి దొరికిన యెడల తన్ను తాను విడిపించుకోవచ్చు. ఇక్కడ పరదేశి కానీ తర్వాత ఇశ్రాయేల్లో నివసించేవాడు కానీ ధన సంపాదన కొరకు వచ్చిన వారు, నీ సహోదరుడు బీదవాడై నీ వద్ద నివసించు ఆ పరదేశికైనను ఆ పరదేశి కుటుంబంలో వేరొకనికైనను తన్ను అమ్ముకొనిన యెడల ఏం చేయాలంటే వారిని కూడా విడిపించాలి. ఎలా విడిపించాలంటే విమోచన క్రయధనం చెల్లించి విడిపించాలి. సో దాసుడిగా అమ్మబడిన వాడు ఒకవేళ తన దగ్గర డబ్బు ఉంటే తానే విమోచన క్రయధనం చెల్లించి విడిపించాలి, విడిపించుకోవచ్చు, తను తాను విడిపించుకోవచ్చు. లేనట్లయితే సమీప బంధువు విడిపించాలి. సమీప బంధువు ఎవరు? 49వ వచనంలో పినతండ్రియే కానీ పినతండ్రి కుమారుడే కానీ వాని వంశంలో వాని రక్త సంబంధియే కానీ వాని విడిపించవచ్చు. దీన్ని మనం అర్థం చేసుకోవాలంటే నయోమి వారు కుటుంబం అంతా కూడా ఇశ్రాయేలీలే. యూదయ బెత్లెహేములో వారు ఉండేవారు. ఎప్పుడైతే కరువు వచ్చిందో అప్పుడు రాజుకు లేని కారణం చేత జనులు తమ ఇష్టానుసారంగా ప్రవర్తించారు. తమ స్వబుద్ధిని ఆధారం చేసుకుని వెళ్ళిపోతూ వచ్చారనమాట. మిగిలిన వారందరూ ఉన్నారు అక్కడ ఆ దేశంలో, అందరికీ కరువు వచ్చింది. కానీ ఈ కుటుంబం మాత్రం ఏం చేసింది? మోయాబు దేశానికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దేవుడు వీరు కరువులో ఉన్నప్పటికీ కూడా వారి విశ్వాసాన్ని పరీక్షించాడు కాబట్టి వారందరినీ కరువులో కూడా వారు బ్రతికారు. అయితే నష్టపోయింది ఎవరయ్యా అంటే వీళ్ళే. ఎవరు? నయోమి కుటుంబమే నష్టపోయింది. తన భర్త ఎలిమెలేకు, కుమారులు మహలోను, కిల్యోను, వీరు అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపు 10 సంవత్సరాలు అక్కడ నివాసం ఉన్నారు. ఎక్కడున్నారు? పరదేశిలో ఉన్నారు కదా. స్వజనులు, దేవుని ప్రజలు ఎక్కడికి వెళ్ళిపోయారు? పరాయి దేశంలోకి వెళ్ళిపోయారు. ఇంకో మాటలు చెప్పాలంటే లోకంలోకి వెళ్ళిపోయారు. సో మనం కూడా అటువంటి పాపులమై ఉండగా, మనం పాపానికి దాసులమై ఉండగా, సాతానికి అమ్మబడిన వారుగా ఉండగా, ఇప్పుడు మన పాపాన్ని మనం పరిహారం చేసుకోలేం. మన పాపానికి మనం విలువ కట్టలేం, క్రయధనాన్ని చెల్లించలేం. లేకపోతే మన సమీప బంధువు పినతండ్రి కానీ పినతండ్రి కుమారుడే కానీ కదా, ఎవరు కూడా ఆ క్రయధనాన్ని చెల్లించలేరు. ఎందుకంటే విమోచన క్రయధనం ఎంతో గొప్పది.
ఎన్నటికీ తీరక.
ఎక్కడుంది? అని ఉండవలసిందే. బాగా చెప్పారు. ఎక్కడుంది అది? కీర్తన 49:9 వచనం చూడండి. కీర్తన 49:9.
వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది,
వారి ప్రాణ విమోచన ధనం బహు గొప్పది, ఎన్నటికీ
అది ఎన్నటికీ తీరక అట్లుండవలసింది
తీరకుండా అట్లు ఉండవలసింది.
ఉండవలసి.
అంటే ఇది ప్రత్యేకంగా ఉండాలి, రక్త సంబంధి అయి ఉండాలి కదా. కాబట్టి అప్పుడైతే కేవలం ధనము లేకపోతే అది ఇచ్చి విమోచించేవారు అన్నమాట. సో బంధువులు తన దగ్గర ఉంటే కూడా, ఎందుకంటే తాను ఒక యజమానుడి దగ్గర పనిచేశాడు కాబట్టి దాసుడిగా ఆ జీతం ఇచ్చి కూడా తనకి ఇవ్వబడిన జీతము ఇచ్చి 50వ సంవత్సరం ఏదది సునాద సంవత్సరాన్ని సంపూర్ణంగా విడుదల పొందాలి. విడుదల పొందాలంటే ఏం చేయాలి? క్రయధనాన్ని చెల్లించి విడుదల పొందాలి. అట్లా మనం కూడా లోకంలో పాపులుగా ఉన్నప్పుడు, పాపానికి సాతానికి దాసులుగా ఉన్నప్పుడు మనకి క్రయధనం చెల్లించేవారు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా చెల్లించడానికి అర్హులా? ఎవరు లేరు. కనీసం సమీప బంధువు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరు. మన సమీప బంధువు ఏంటంటే సాక్షాత్తు ప్రభువైన యేసుక్రీస్తే. యేసుక్రీస్తు పరలోకము నుండి వచ్చి శరీరాన్ని ధరించి మనందరి కొరకు విమోచన క్రయధనముగా తను తాను అర్పించుకుని తన అమూల్యమైన రక్తము చేత మన పాపాలకి శుద్ధీకరణ చేసి మనల్ని ఏం చేశాడు? పాపం నుండి, సాతానికి యొక్క బానిసత్వం నుంచి మనల్ని విడిపించాడు. లోకం నుండి వేరు చేసి తాను వరించబోయే వధువు సంఘంలోనికి మనల్ని చేర్చాడు కదా. కాబట్టి మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం? లోకంలో ఉన్నామా? క్రీస్తులో ఉన్నామా? క్రీస్తులో ఉన్నాం. అంతకుముందు ఎక్కడ ఉండేవారు?
ఎందుకు క్రీస్తులోకి వచ్చాం? క్రీస్తు రక్తము చేత విమోచింపబడ్డాం. క్రీస్తు మన కొరకు క్రయధనాన్ని చెల్లించాడు. ఇప్పుడు క్రీస్తు యేసు వంటి రక్తం ఇంకెవరిలైనా ఉందా? ఎవరిలో లేదు. ఎవరన్నా ఉందా? కొంతమంది బోధకులు ఏం చెప్తారంటే, నీ కొరకు నీ తల్లి ప్రాణం పెట్టలేదు, నీ కొరకు నీ తండ్రి ప్రాణం ఒకవేళ పెట్టారనుకో చెల్లుతుంది? అది చెల్లదు కదా. పాత నిబంధనలో అమాయకు గొర్రె పిల్లల్ని సంహరిస్తేనే లేకపోతే బలిగా ఇస్తేనే అది చెల్లలేదు. ఇవన్నీ కూడా క్రీస్తు బలిలో నెరవేరింది. ముంగుర్తుగా వాటిని పెట్టాడు అంతే, అందుకంటే ఏం లేదు. పాత నిబంధన తాత్కాలికంగా సింబాలికల్గా ఉంది. సత్యం ఏంటంటే యేసు ప్రభు ఆ విమోచన క్రయధనాన్ని చెల్లించి మనల్ని అందరినీ విడిపించాడు. చూడండి, మొదటి కొరింథీ 7వ అధ్యాయము 22, 23 వచనాలు చదవండి.
ప్రభువునందు పిలువబడిన దాసుడు,
ప్రభువునందు పిలువబడిన దాసుడు. మొదటి కొరింథీ 7వ అధ్యాయము 22వ వచనము. ప్రభువునందు పిలువబడిన దాసుడు,
ప్రభువు వలన స్వాతంత్రము పొందినవాడు.
ప్రభు వలన స్వాతంత్రం పొందినవాడు. ఎవరైతే ప్రభు మనమంతా కూడా మనల్ని పిలిచాడు, అన్ని జనులమై ఉన్నాం మనమంతా కూడా ఆ నయోమి కుటుంబీకుల వలె లోకంలో ఉన్నవారు, లోకంలో అన్నీ కోల్పోయిన వారు కదా. కాబట్టి తిరిగి మనల్ని విమోచించాలి అంటే ఏం చేయాలి? కాబట్టి యేసు ప్రభు వారికి ఎట్లా వచ్చిందంటే, వారి విమోచన ఎట్లా వచ్చిందంటే, తిరిగి యూదా బెత్లెహేములోకి వెళ్ళిన తర్వాత వారికి ధర్మశాస్త్రం అనేది వర్తిస్తుంది. లోకంలో ఉంటే వాళ్ళకి ధర్మశాస్త్రము వర్తించింది. కాబట్టి వచ్చిన తర్వాత ఇప్పుడు కోడలు ఎవరు, రూతు, తాను విమోచింపబడాలి. ఎందుకు? ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? లోకంలో నుండి వచ్చింది. తాను విమోచింపబడాలి. కనుక తన ద్వారా ఏమైంది? బోయాజ్ ఏం చేశాడు? సమీప బంధువుడు ఒక ఆయన వచ్చినప్పటికీ కూడా నా వల్ల కాదన్నాడు. నా వల్ల కాదంటే నెక్స్ట్ ఎవరు సమీప బంధువు? బోయాజ్. ఆయన ఏం చేశాడు? విడిపించాడు. ఆమెను పెళ్లి చేసుకున్నాడు కదా. వారి స్వాస్థ్యాన్ని అంతటినీ కూడా వారికి ఇప్పించాడు. అలాగా ఆ కుటుంబం తిరిగి ఏమైంది? బోయాజ్ ద్వారా రూతు విధేయతను బట్టి, రూతు విమోచన బట్టి బోయాజు ద్వారా ఏమైపోయింది? తిరిగి స్వతంత్రులు అవుతూ వచ్చారన్నమాట. మనం కూడా లోకంలో పాపులు, పాపానికి సాతానికి దాసులమైన మనము యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన మనము, విమోచింపబడిన మనము ఎక్కడికి వచ్చాము? ఇప్పుడు క్రీస్తులోనికి వచ్చాం. క్రీస్తులోనికి వచ్చాం, క్రీస్తు సంఘములోనికి వచ్చాం. ఎక్కడికి వచ్చాం?
క్రీస్తు సంఘం అంటే ఏంటి? క్రీస్తు అమ్మ స్వరక్తం ఇచ్చి కొన్న, బాగా చెప్పారు. స్వరక్తం ఇచ్చి ఎందుకు కొన్నాడు? స్వరక్తం ఇచ్చి విమోచించడానికి కొన్నాడు. విమోచింపబడిన వారు ఎక్కడ ఉండకూడదు? ఇప్పుడు నయోమి లేకపోతే రూతు, మీరు తిరిగి మళ్ళీ మోయాబుకి వెళ్ళారా? లేదు. ఎందుకు వెళ్ళలేదు? ఏం బాగా చెప్పారు. అట్లా ప్రశ్న వేస్తేనే మీరు ప్రజెన్స్ ఆఫ్ మైండ్ ఉంటుంది. నేను చెప్పుకుంటూ పోతే నిద్రపోతూ ఉంటారు, అంతేనా? లేకపోతే వేరే ఆలోచనలోకి వెళ్ళిపోతారు. కాబట్టి లోకములో నుండి ఆ రూత్ ఏ విధంగా విమోచింపబడిందో, అక్కడ తన ఆత్మీయ జీవితాన్ని భౌతిక జీవితాన్ని కట్టుకుంటూ వచ్చిందో, ఇశ్రాయేలుతో ఐక్యత లేకుండా మోయాబురాలనే నింద తనకుంది. మోయాబు సంతతి మంచిది కాదు. మోయాబు సంతతి ఎట్లా వచ్చింది? దేని ద్వారా వచ్చింది? ఫార్నికేషన్. ఫార్నికేషన్ అంటే ఏంటి? జారత్వంలో పుట్టిన సంతానం. కాబట్టి ఆమె కూడా ఏమైపోయిందంటే విమోచింపబడింది ధర్మశాస్త్ర నీతి విధి ప్రకారం. ఇప్పుడు క్రీస్తు యేసు కూడా మనల్ని ఏం చేశాడు? విమోచించి. మనం ఎక్కడ ఉండాలి ఇప్పుడు? విమోచింపబడిన తర్వాత కూడా మనకు లోకం అంటే ఎంతో ప్రేమ. లోకం అంటే ఏదో తప్పులు చేస్తారని కాదు, కానీ అక్కడ కాలయాపన చేయటం, ఇక్కడికక్కడ మీరు కాదు, మీరు మంచోడు. ఆదివారం చాలామంది వస్తున్నారు కదా, కానీ మధ్యలో ఒక్కరోజు రారే, ఒక్కరోజు కలవరే, ఏవేవో చెప్తూ ఉంటారు. అంటే వారు ఆత్మీయంగా ఎదగలేరు, చాలా బలహీనంగా అలాగే ఉంటారు. సంఘం యొక్క బాధ్యత ఏంటంటే మిమ్మల్ని అందరినీ విమోచనలో కొనసాగింపజేయాలి. మీ రక్షణని భయంతో వణుకుతూ కొనసాగించుకోవాలి. Renewal day by day renewal ఉండాలి. తర్వాత దేవుని సేవ యాజకత్వం చేయాలి, ప్రార్థన చేయాలి, ఆరాధన చేయాలి, సువార్త చేయాలి. దీని కొరకు సంఘం యొక్క సేవ, నేను సేవకుడిని అనుకున్నప్పుడు నేను చేసే సేవ ఏంటంటే మిమ్మల్ని అందరినీ ఇన్ని రీతులుగా సిద్ధపరచాలి. అంతేగాని ఏదో వాక్యం చెప్తాం విని వెళ్ళిపోండి, మీ ఇష్టం వచ్చినప్పుడు సండే ఒక్కరోజు రండి అంటే కాదు. అందుకనే చెప్పేది మా బాధ్యత. విని విధేయత చూపించి వాళ్ళు చూపిస్తారు, వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు మేలు పొందుతారు, దేవుని సమీపంగా ఉంటారు, వారి ఆత్మీయ జీవితాన్ని అన్ని జీవితాలని కట్టుకుంటారు, దేవుడు వారికి తోడుగా ఉంటాడు. ఏదైతే వినరో వారు నామకార్థంగా ఉంటారు. అసలు చెప్పే పని మాది చెప్తూనే ఉంటాం. కొన్నిసార్లు గట్టిగా చెప్తాం, కొన్నిసార్లు మెత్తగా చెప్తాం, కొన్నిసార్లు ప్రేమగా చెప్తాం, కొన్నిసార్లు నానా రీతిలుగా బతిమాలవలసి వస్తుంది. అపోస్తలుడు పౌలు కూడా అట్లే చేశాడు. నేను బెత్తంతో రావాలా ప్రేమతో రావాలంటాడు. 4వ అధ్యాయం మొదటి కొరింథీలో ఉంటుంది, దీని అవసరం. ఓకే, నానా రకాలుగా ఉంటుంది. కాబట్టి ఎంత గట్టిగా చెప్పినా కొంతమంది వినరు, ఎంత మెత్తగా చెప్పినా, ఎంత ప్రేమతో బతిమాలినా వినరు.
కొంతమంది అట్లా లేరు. అలా విమోచింపబడిన మనము ఇప్పుడు ఏం చేయాలి? చూడండి, తర్వాత 53వ వచనం చదవండి. ఇది 25, 53.
ఏటేటికి జీతగాని వలె వాడు అతనితో ఉండవలెను. అతడు మీ కన్నుల ఎదుట వాని చేత కఠినముగా సేవ చేయించకూడదు.
విడుదల పొందక
50
అమ్మా
50 50.
53.
50 పర్లేదు, అవన్నీ చెప్పేశాను నేను. అప్పుడు వాడు అమ్మబడిన సంవత్సరం మొదలుకొని సునాద సంవత్సరం వరకు తను కొనిన వానితో లెక్క చూసుకుని వలెను. ఈ మాటలు చెప్పేశాను కదా, తన దగ్గర ఇలా సంపాదించుకున్న డబ్బుతో విమోచన అని చెప్పేశాను, అందుకనే ఇక్కడికి వచ్చాము. సరే, తర్వాత 53వ వచనం చదవండి. ఏటేటికి జీతక
జీతగాని వలె వాడు అతని యొద్ద ఉండవలెను. అతడు మీ కన్నుల ఎదుట వాని చేత కఠినముగా సేవ చేయించకూడదు. అతడు ఈ రీతిగా విడిపింపబడిన యెడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా విడుదల నొందును.
విడుదల నందును. కాబట్టి ఏటేటా జీతగాని వాళ్ళు అతన్ని ఏం చేయకూడదంటే
కఠినంగా సేవ చేయించకూడదు.
కఠినంగా సేవ చేయించుకోకూడదు. 52వ వచనంలో సునాద సంవత్సరమున కొన్ని సంవత్సరములే తక్కువైన ఎడల అతనితో లెక్క చూసుకున్న సంవత్సరములు లెక్క చొప్పున
అతనితో లెక్క తన విమోచన క్రయధనము అతనికి చెల్లింపవలెను.
అతనికి చెల్లింప. సో కాబట్టి ఆ విధంగా ఇంకా విమోచన క్రయధనం చెల్లించే, లేకపోతే సునాద సంవత్సరం సమీపంగా ఉంది, దాని విమోచనకి బానిసగా ఉన్న ఆయనకి ఎంత ఇవ్వాలో అంత జీతం ఇవ్వాలి. తర్వాత ఇతను కూడా చెల్లించడానికి సిద్ధపడాలి. తర్వాత జీతగాని వల్లే చూడకుండా ఏం చేయాలి, విడుదల పొందుతాడు కాబట్టి కఠినంగా సేవ చేయించుకోకూడదు, జాగ్రత్తగా ఉండాలి.
సేవ చేయించకూడదు.
55వ వచనంలో
ఏలయనగా ఇశ్రాయేలీయులు నాకే దాసులు, నేను ఐగుప్తు దేశములో నుండి రప్పించిన నా దాసులే. నేను మీ దేవుడనైన యెహోవాను.
యెహోవాను. కాబట్టి అతడు ఈ రీతిగా విడిపింపబడిన యెడల సునాద సంవత్సరమున వాడు తన పిల్లలతో కూడా విడుదల నందును. ఏలయనగా ఇశ్రాయేలీయులు నాకే దాసులు. ఇశ్రాయేలు ఎవరికి దాసులు?
దేవుడు.
ఇప్పుడు యేసు రక్తము చేత విమోచింపబడిన మనం ఎవరికి దాసులు?
క్రీస్తు.
మరి అట్లా ప్రవర్తిస్తున్నాము? రూతు వల్ల ప్రవర్తిస్తున్నాము కదా, నయోమి వల్ల ప్రవర్తిస్తున్నాము? వాళ్ళు అంతకుముందు తప్పు చేశారు, తర్వాత విమోచింపబడ్డారు, తర్వాత వారు స్థిరంగా ఉన్నారు.
అదే ఎవరిలో స్థిరంగా ఉన్నారు? దేవుడు. మనము కూడా అలాగే ఉండాలి. ఇవి ఒకవేళ మీరంతా కూడా విధేయులై మంచి విధేయులై ఉన్న పిల్లల వల్ల మంచిగా ఉన్నారు, మంచిది. కానీ బోధ వినాలి. ఎందుకు వినాలి? ఒకటి, లేఖనాల్లో ఏముందో అది తెలుసుకోవటానికి, జ్ఞానము, వాక్యానుసారమైన జ్ఞానం పొందటానికి. రేపటి రోజున మనకు కూడా ఇటువంటి శోధన వచ్చినప్పుడు ఈ వాక్యాన్ని బట్టి మనం వెళ్లకుండా ఏం చేస్తుంది? ఇది తెలియదు. లేఖనాలు తెలియకపోతే ఏం చేస్తామంట? పొరపాటు చేస్తాం కదా. ఆ యేసు ప్రభు అంటాడు, మిక్కిలి పొరపడుతున్నారు. లేఖనములు ఎక్కడుంది మాట? మార్కు 12:24 చూడండి. మార్కు 12:24, మార్కు సువార్త 12, త్వరగా చదవండి.
అందుకు యేసు, మీరు లేఖనములను గాని
అందుకే యేసు లేఖనములను కానీ శక్తిని కానీ ఎరగకే మిక్కిలి పొరపాటు చేసిన వాళ్ళకి నష్టం.
దేవుని శక్తిని గాని ఎరుగకపోవుట వలననే పొరబడుచున్నారు.
కాబట్టి అందుకనే మీరు ఆదివారం వచ్చేవాళ్ళు ఎంత రావట్లేదు కదా, నేను వస్తున్నాను కదా అని సెల్ఫ్ పిటి పడొద్దు ఎప్పుడు కూడా. దేవుని వాక్య ప్రకారం దేవుని సన్నిధిని ప్రేమించాలి. నేను ఇంట్లో ప్రార్థన చేసుకున్నాను కదా, ఇంట్లో చదువుకున్నాను కదా, సో అవి చదువుకున్నా ఇవన్నీ సరే. ఇప్పుడు సంఘం అంటే మనం కూడా చెప్పామన్నమాట. సంఘం అంటే అదేంటే పేతురు చెరసాలలో ఉన్నప్పుడు ఎవరు విడిపించారు చెప్పండి? సంఘం అత్యాసక్తితో. సంఘం ప్రార్థిస్తే పరలోకం తలుపులు తెరవబడ్డాయి. పరలోకం తలుపు తెరవబడితే పేతురు బంధింపబడినా. మరి ఇప్పుడు సంఘం లేకపోతే, సంఘంలోకి రాకపోతే, ఎప్పుడైతే సంఘం పనిచేస్తుందో అప్పుడు పరలోకం పనిచేస్తుంది. ఎప్పుడైతే సంఘం తన తలుపులు మూసుకొని కూర్చుంటుందో, బాబు
ఎప్పుడైతే సంఘం తన
మూసు కూర్చుంటుందో, మనం బయట ఉంటాము, లోకంలో తిరుగుతూ ఉంటాము, బంధకాల్లోనూ బంధకాల్లో నువ్వు కూడా బంధకాల్లోకి వెళ్ళిపోయినట్టు కదండి. అందుకని చాలామంది విమోచింపబడ్డారు. అనేకమైన పరిస్థితుల ద్వారా వారు ఆటంకపరచబడుతున్నారు. వారందరి విడుదల కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అందుకనే మనం స్వతంత్రులుగా ఉన్నామని, విమోచింపబడ్డామని, విమోచనలో కొనసాగుతున్నామని, నన్ను యేసు తన రక్తం ఇచ్చి కొన్నాడు గనుక నేను కూడా సంఘములో అంగాను గనుక నేను సమాజముగా కూడి వస్తాను, సంఘముతో ఏకీభవిస్తాను. ఈనాడు కొంతమంది బోధకులు కూడా తప్పిపోతున్నారు, బోధిస్తారు కానీ పాటించరు. అందుకనే బైబిల్ ఏం చెప్తుంది వాళ్ళ విషయంలో?
మీలో బోధకులు.
ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన వాడు
వారు చెప్పుదురు గాని చేయరు.
వారు చెప్పుదురే కానీ చేయరు. చెప్తారు, చేయరు. చేయకపోతే వచ్చే నష్టం ఏంటి? మత్తయి సువార్త 5:19 చదవండి.
పరలోక రాజ్యంలో మిగుల అల్పుడు.
మత్తయి సువార్త 5:19. వారు చెప్పుదురే కానీ చెయ్యరు. ఎక్కడ నిర్లక్ష్యం ఉంటుంది. చెప్పింది చెప్ప చదవండి అమ్మా. 5.
కాబట్టి ఈ ఆజ్ఞలలో మిగుల అల్పమైన ఒకదానినైనను మీరి
కాబట్టి ఈ ఆజ్ఞల్లో మిగిలిన అల్పమైన దాన్ని ఒకటైనా మీరే
మనుషులకు అలాగున చేయ బోధించు వాడెవడో వాడు పరలోక రాజ్యంలో మిగుల అల్పుడనగును.
అలాగ చేయ బోధించేవాడెవడో. నేను కూడా బోధించినప్పుడు ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత నాకు కూడా శోధన వచ్చి చెప్పింది ఒకటి నేను చేసేది ఒకటి ఉందనుకోండి, నా మనసు నా హృదయం కొట్టుకుంటుంది. వెంటనే కొన్నిసార్లు పొరపాటు చేసినప్పటికీ కూడా ప్రభు క్షమించి నేను ఇలా చెప్పాను, అలా చేయలేదు. అట్లా మన మనస్సాక్షిని మనం కాపాడుకోవాలి. లేకపోతే లెక్క చెప్పవలసిన వారుగా ఉంటాం. లేకపోతే ఇక్కడే శిక్ష వస్తుంది. మీలో అనేకులు
కాకుండా
బాధకులు కావాలి. ఎందుకు కావద్దు అంటున్నాడు?
ఆ ప్రకారం చేయరు.
ఆ ప్రకారం చేయరు కాబట్టి. అందుకనే మనోళ్ళు చాలామంది బోధలు మానేశారు కదా. స్టార్ట్ చేయండి, ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. మా లిడియా మానేసింది, మా మాదేవి మానేసింది, మా సువర్ణ మానేసింది, మా విజయలక్ష్మి మానేసింది. ఒక్కడ ఎంతమంది బోధకులు తయారయ్యారు ఇక్కడ? అందరూ వదిలి. ఎందుకంటే శోధన చెప్పి చేయలేమేమో అని భయం. ఛాలెంజ్గా తీసుకుని చేయాలి. సో మిగిలిన వాళ్ళు కూడా, చేస్తున్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఇటువంటి మనస్సాక్షి కలిగి ఉండాలి. అయితే ఇప్పుడు ఆఖరి వచనంలో మనం చదివినప్పుడు ఏలయనగా ఇశ్రాయేలు ఎవరికి దాసులండి? నాకే దాసులు. మనం ఎవరికి దాసులు? అందుకనే మనుషులకి దాసులం అవద్దు, సాతానికి దాసులం అవద్దు, లోకానికి దాసులం అవద్దు.
దేవునికి.
జాగ్రత్తగా ఉండాలి. కొనబడ్డాం, విమోచింపబడ్డాం. ఏ విధంగా వారు నయోమి, రూతు వారు వేరే తిరిగి అక్కడే ఉన్నారో అలాగే మనం స్థిరంగా ఉండాలి. తెలియనప్పుడు, పరీక్షింపబడినప్పుడు అవిశ్వాసానికి గురై లోకంలోకి వెళ్ళారు. దేవుడు దర్శించినప్పుడు వారు వచ్చి తిరిగి ఆ కుటుంబాన్ని ఏం చేశాడు? కట్టాడు. తర్వాత ఆ లోకంలోకి నయోమి తీసుకెళ్ళిందని చెప్పడానికి మనకు ఆధారం లేదు. అదే ఎలిమెలేకు అందరూ కలిసి వెళ్ళారు. మన భర్తే చెప్పి ఉండొచ్చు, ఇద్దరు కుమారులు చెప్పి ఉండొచ్చు. సో కాబట్టి భార్యగా ఆమె కూడా ఏమైంది? సరే, ఎవరు పొరపాటు చేస్తే తప్పు చేసిన వాళ్ళకి ఏమొస్తుంది? పాపం చేసిన వాడికి మరణం వస్తుంది. పాపం వల్ల వచ్చే జీతము. చాలామంది నయం తప్పు నయం నయం అని చెప్తారు. నయం ఆడవాళ్ళు ఏం చేస్తారని మగవాళ్ళని ఫాలో అవుతారు కదా. భార్యలారా మీ భర్తలకు లోబడింది. సరే, ఎవరు చనిపోయారు? లోబరుచుకున్న వారు చనిపోయారు.
భర్త కూడా అందుకని బాధ్యత కలిగి ఉండాలి. ఏదంటే చెప్పేసి భార్యకి ఏం చెప్పింది వాక్యం అన్ని విషయాల్లో భర్తకి ఏం చేయాలి? విధేయులు. విధేయులా ఉండి ఆయన తప్పు చేశాడంటే పోతాడు, జాగ్రత్త. కాబట్టి అందుకని అది మంచిది కాదని చెప్పాలి. ఏమ్మా ఏదో చేస్తూ ఉంటారు, నీకెందుకులే, నేను చూసుకుంటానులే అంటారు, అన్ని పప్పులో కాలేస్తారు. అట్లా లేకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. ఓకేనా? చెప్పేటప్పుడు బాగానే ఉంటుంది కానీ దాన్ని ప్రతిఫలం అనుభవించేటప్పుడు పాపానికి వచ్చే జీవితం చాలా ప్రాబ్లం అయిపోతుంది. అప్పుడు నలిగిపోతాడు మనిషి, ఎవరేం చేయలేరు కదా. అందుకని ఇంకా దాన్ని ప్రభువు కూడా కొంత సమయం అట్లే వదిలేస్తాడు. వీళ్ళకి పదేళ్ళు పట్టింది. మారు మనసు తిరిగి కానీ 2-3 రోజులు వాళ్ళు చావకుండా వచ్చేస్తే బాగుండేది. లేక అక్కడ పెళ్ళిళ్ళు చేసేసుకుని పిల్లలు అక్కడే సెటిల్ అయిపోయారు. ఇంక మా లోకం ఇదే అనుకున్నారు. కొండ అని వాళ్ళని పంపేసి వీళ్ళని తీసుకొచ్చారు. ఎవరు? కాబట్టి మనం ఎవరికి దాసులు అండి? నేను ఐగుప్తులో నుండి రప్పించిన నా దాసులే. ఐగుప్తులో ఉన్నప్పుడు ఎవరికి దాసులు? ఫరోకు దాసులు. ఒక మాట చదవండి ఆఖరిగా. నిర్గమకాండం 1:13-14 వచనాలు. నిర్గమకాండం మొదటి అధ్యాయము 13-14.
ఇశ్రాయేలీయుల చేత ఐగుప్తీయులు కఠినముగా సేవ చేయించుకుందురు.
ఇశ్రాయేలు చేత లోకంలో ఉంటే ఎవరు? ఐగుప్తీయులు సేవ చేయించుకుంటారు. అదే లోకంలో ఉన్న రాజులను సేవించడం మంచిదా? లోకంలో ఉన్న మనుషుల్ని సేవించడం మంచిదా? దాన్ని మనుషులకు దాసులు అంటారు. లోకంలో ఉన్న మనుషుల్ని సేవిస్తే, లోకంలో ఉన్న అధికారులు సేవిస్తే మనుషులకు దాసులు. దేవుని సేవిస్తే, కొత్త నిబంధనలో మీరు ఉద్యోగాలు చేస్తున్నారు జీవనోపాధి. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ మీ అధికారులకి దాసులు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం కూడా ఎవరికి దేవుని దాసులం కాబట్టి ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏం చేయాలి? సాయంకాలం కూడుకున్నప్పుడు, ఉదయం కూడుకున్నప్పుడు, మీకు ఉద్యోగం లేనప్పుడు వచ్చి ఏం చేయాలి? కంపల్సరీ కూడుకులు ఉన్నప్పుడు రావాలి. కొంతమంది డ్యూటీలకు వెళ్తున్నారు, అందుకనే మీకు పంపిస్తున్నాం. కరోనా మళ్ళీ వస్తుందంటే చూడండి, మళ్ళీ ఇంటి దగ్గర నుంచే వినే పరిస్థితులు కూడా రావచ్చు. అందరూ కూడా మళ్ళీ ఎక్కడి నుంచి రావాలి? అవన్నీ వస్తాయి. సో అందుకనే ఇది ఆ కరోనా నుంచి కూడా మనం ఆ పద్ధతి తీయలేదు, అదే కంటిన్యూ అవుతుంది. ఇది వస్తుందా రాదా, దీని సంగతి ఏంటో చూసే వరకు కంటిన్యూ. మీరు కూడా అట్లా సద్వినియోగం చేసుకోవాలి. విమోచింపబడ్డాం కనుక సో మనం మన ఉద్యోగాల వరకు అక్కడ ఉండాలి. తిరిగి దేవుని నేను ఉద్యోగం చేశాను పండుకుంటానంటే ఈనాడు యవనస్తులు అట్లా తయారయ్యారు కదా. కొంతమంది యవనస్తులు పర్వాలేదు, కానీ చాలామంది యవనస్తులు అట్లా ఉద్యోగం చేసి పండుకోవడం.
ఇక మనస్సాక్షిని చంపుకుంటారు. హెచ్చరించినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే రారన్నమాట. సో అలా లేకుండా దేవుని సన్నిధికి వచ్చి విమోచింపబడిన వారు, యేసు రక్తం చేత కొనబడిన సంఘముగా మనం కూడుకుని దేవుని సేవ చేయాలి, వాక్యాన్ని వినాలి, ప్రార్థన చేయాలి. సంఘం ద్వారా చేసినప్పుడే పరలోకం స్పందిస్తుంది, గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒంటరిగా చేస్తుంటే ఏం చేసుకుంటున్నావు, ఏం స్పందిస్తుందో నాకు తెలియదు. నా గ్రహింపు ప్రకారం, నా అనుభవం ప్రకారం సంఘం. అందుకనే నేను ఒంటరిగా చేసినప్పటికీ చేస్తూ ఉంటాను. దేవుడు ఏమైతే నేర్పిస్తున్నాడో దాన్ని బట్టి స్తుతిస్తాను. తర్వాత ఏవైతే సమస్యలు ఉన్నాయో, మీ సమస్యలు కానీ, మీ సమస్యలే ఎక్కువ నాకు, వాటి గురించి రోజు ప్రార్థన చేయవలసి వస్తుంది. వాటి నుంచి విడుదల పొంది వారి దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి, సంఘంతో కలిసి ప్రార్థన చేయడానికి, సంఘంతో కలిసి ఆరాధించడానికి వచ్చేటట్టు చేయి ప్రభు అని రోజు ప్రార్థన చేయవలసి వస్తుంది. లేకపోతే ఉన్న పరిస్థితులను బట్టి అధికంగా వారు కృంగిపోయి పూర్తిగా ఆత్మీయంగా కృంగిపోకున్నట్లు చేయమని కూడా ప్రార్థన చేయటం. ఓకేనండి. సో కాబట్టి మీ ప్రార్థనలో నేను అనుకోవటం, కొంతమందికి ఉండొచ్చేమో కానీ కొంతమందికి అంత భారం ఉండదు, కొంతమందికి అంత భారం ఉండదు. నాడు కాపర్లు కూడా అంత భారం ఉండదు. ఆ దినాల్లో షిలోహులో ఉన్న మందిర విషయంలో ఎందుకు అట్లా నష్టపోయింది? ఆయనకి భారం లేదు. ఎవరికి? ఏలీ లేదు.
లేదు.
కుమారులు అయితే ఆయన బలహీనతను చూసుకున్నారు. ఏం చేశారు? సేవకుడు బలహీనంగా ఉంటే మిగిలిన వాళ్ళంతా అలసి తీసుకుంటారు. అట్లాగే అహరోను బలహీనతను బట్టి ఇశ్రాయేల్ అంతా ఏం చేశారు? అదే మోషే వచ్చినప్పుడు దాన్ని పొడి చేసి వాళ్ళ చేతి సాగిపించి వాళ్ళ చేతి పొడిపించి పంపించి లేవీయులు వచ్చి ఏం చేశారు? జాగ్రత్తగా ఉందాం, ప్రార్థన చేద్దాం. ఆయన వాక్యాన్ని బట్టి ప్రార్థనలోకి వెళ్దాం కొంత సమయం.